ప్రభుత్వం గెలిచి కూడా సంవత్సరం అయింది.
వేరే కరెంట్ కేబుల్
ఎప్పుడైనా సరే మీరు పెట్టిన మేనిఫెస్టో ఉన్న ఒక్కసారి రివ్యూ చేయండి, ఏమేమి కార్మికులకు వచ్చిందో తెలుస్తుంది.
ఉన్నచో
ఉల్టా ఇంకా లాభాల వాడు తగ్గిపోయింది,
మిస్ఫైర్లు సాకెట్ ఉళ్ళు వాటి లీక్
కనీసం అవ్వలేదు. అవ్వకపోతే మరి అందరం కలిసిపోవాలని చెప్పిన పిలుపునియండి, మేము అద్దంటున్నాము.
ఉల్లోనే డ్రిల్లింగ్ చేయరాదు.
మరి సొంతింటి కల గురించే రెండు మూడు సంవత్సరాల దగ్గర నుంచి వెళ్ళి విరామం లేకుండా మీ ముందుకు, యాజమాన్యం ముందుకు, ప్రభుత్వం ముందుకు తీసుకుపోతుంది కేసీఆర్ దగ్గర నుంచి.
ఏ పని కూడా తర్వాత పదిహేను నిమిషములు ఆగి
కేసీఆర్, కేటీఆర్ ఎవరు వచ్చినా అరెస్ట్ చేసే సిఐటి నాయకులని.
క్లియర్ కానిదే రానివ్వకూడదు.
వీళ్ళు ఎక్కడో మీటింగ్లు అడ్డుకుంటారని ఓ రోజు ముందే అరెస్ట్ చేస్తారు.
తర్వాత డ్రెస్సింగ్ కానిదే
దురద అదృష్టం ఈసారి రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయగలే.
ఉపయోగించరాదు.
ఆయనకు మెమోరాండం ఇచ్చానుకో ఎందుకో తెలియదు, ఈసారి మమ్మల్ని ఒకసారి అరెస్ట్ చేసి పెట్టి అనుకో.
డ్రిల్లింగ్ లేదా
ప్రతిసారి ఎవరు వచ్చినా అరెస్ట్ చేయాలి.
ఖర్చు కాగా ఎక్స్ప్లోజివ్ను
మేము అంటున్నాం, ఈ దేశంలో ఏ ప్రభుత్వ రంగ సంస్థలైనా, ఏ ప్రైవేట్ సంస్థలైనా సొంతింటి కార్యక్రమం అమలు చేయని కంపెనీ ఏదైనా ఉందా?
పారవేయరాదు. తన పని చేయుటకు వేరే అనుమతి లేనిదే
పోలీసుల దగ్గర నుంచి, టీచర్ల దగ్గర నుంచి, ఎన్జిఓస్ దగ్గర నుంచి ఏ వరకు చూసుకున్నా ప్రభుత్వంలో క్వార్టర్ ఇల్లు ఉంటాను.
సిగ్నల్ వైర్ నుండి
గవర్నమెంట్ ఇల్లు కట్టిస్తాను, అవసరం కొంటే కొంత రికవరీ చేసుకుంటాను.
గ్యాలరీ
దీపావళి నాటికి ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, పది లక్షలు ఇల్లు ఉంటాను.
పొడవుల కంటే మించరాదు.
సింగరేణి కాలేజీలు వెయ్యి కోట్ల లాభం తీసుకొచ్చింది ఈ ప్రభుత్వాన్ని, ఈ దొంగలు మేపడానికి అని అంటున్నా నేను.
మిస్ వైర్ మిస్ వైర్ కోయరాదు.
మన డబ్బులు, మన కష్టం ఎవరో ఎవరో తింటారు, మనకు మాత్రం దక్కదు.
బోల్ కట్టర్స్ చేయకూడదు.
హాస్పిటల్ కావాలంటే రికమెండ్ చేయాలా, మెడికల్ బోర్డు కావాలంటే రికమెండ్ చేయాలా, ట్రాన్స్ఫర్ కావాలంటే రికమెండ్ చేయాలా, ఆఖరి డిప్రెషన్ కావాలంటే రికమెండ్ చేయాలా, చిట్టు నుంచి చుట్టూ మార్చాలంటే మందు బట్టలు ఇవ్వాలి.
తగిన పనిముట్లు, రక్షణ కవచాలు
మేము ముట్టుకున్నా చెవిటోడి ముందు చెంకున్నట్టుంటాను.
ఎలక్ట్రికల్ ఆపరేటర్
కొత్త చైర్మన్ గారు వచ్చిన తర్వాత ఏం ప్రకటించిండు?
ఆ యొక్క
అవినీతి నిర్మూలన చేస్తానని ఒక ఉన్నతమైన కొత్త పోలీస్ అధికారిని వేసింది.
సరఫరా విద్యుత్ సరఫరా భారీ
ఇక అందరం అనుకున్నాం, అదే పాపం ఇక మెడికల్ బోర్డు ఫ్రీగా అయిపోద్ది, దొంగలందరూ లోపలేస్తారు, డిస్ప్యూట్ చేస్తారు అనుకున్నా.
ప్రారంభం ఇంటర్లాక్ విధిగా ఉపయోగించాలి.
ఏమైంది? ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షలు అయింది.
ఎలక్ట్రికల్ లైన్ పైన కానీ పైన కానీ
అంటే ఇంకో ఇద్దరు దొంగలు పెరిగిండ్రు. ఆయనకో లక్ష, నీకో లక్ష. ఇకమో నీకు క్యాన్సర్ ఉన్నా, బీపీ ఉన్నా, పక్షవాతం వచ్చినా ఎనిమిది లక్షలు ఇచ్చేంత వరకు మెడికల్ అయితే లేదు.
గ్లౌజెస్, రబ్బరు రాడ్ పరికరములను వాడతారు.
పాంటెలకాని మొదలు పెడితే ఆఖరికి మంత్రుల దగ్గర వరకు కూడా మెడికల్ బోర్డు పైన చేస్తాను. ఒక్కడికి అరవై లక్షలు వస్తాను కదా, ఎట్లా అయితే మెడికల్ ఫిట్గా కాకపోయింది లేదు.
ఎలక్ట్రికల్ ఏసీబీ
ఇంతమంది అన్న సగం మందికి అయ్యేది, సగం మంది కాకపోయేది. ఇప్పుడు ఎవరు పే చేస్తే వాళ్ళకి అయిపోతుంది. నువ్వు ఎవరి ద్వారా అన్నావు, ఆఖరికి పాంటేల బ్రోకర్ ద్వారా అన్నావు.
తర్వాత
మరి ట్రేడ్ యూనియన్లే బ్రోకర్లు అయితే ట్రేడ్ యూనియన్ బ్రోకర్లు అయితే ఇంకెవరు చెప్పుకుంటావా?
లోడ్ ఓసీబీల యొక్క
పోలీసులు దొంగలు అయితే ఎవరు చెప్పుకుంటావా?
ముందుగా ఆన్ చేసిన తర్వాత లోడర్కు పవర్ విద్యుత్తు నిలిపివేసిన
మరి ఇట్లాంటి సిచ్యువేషన్ సింగరేణి ఎందుకు దాపురించిందని అడుగుతున్నా. మాకు వంద కోరికలు ఉన్నాయి.
మెయిన్
కార్మికులకు ఏదో చేయాలని
నెట్వర్క్ బోర్డును పెట్టవలెను.
మొదటి నుంచి కొట్లాడుతాం.
ఐసోలేటర్ను లాక్ తాళం చెవిని వద్ద మాత్రమే బావిలో పవర్కు అంతరాయం కలిగినప్పుడు సంబంధిత అధికారులు
సరే, కారణాలు ఏమైనా కావచ్చు, వాళ్ళు గెలిచింది. గెలిచిన తర్వాత యాజమాన్యం దగ్గర ఎందుకు ప్రస్తావించలేదని చెప్పి నాకు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఏ సొంతింటి కల కోసం స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టడానికి ధైర్యం రాలేదా?
ట్రైనింగ్ కేబుల్
మొన్న స్ట్రక్చర్ మీటింగ్ జరిగింది కదా ఆరు సంవత్సరాల తర్వాత, ఆరు సంవత్సరాల తర్వాత జరిగిన స్ట్రక్చర్ మీటింగ్ లో మొదటి డిమాండ్గా సొంతింటి కల ఎందుకు లేదు అని ప్రశ్నిస్తున్నాం.
డ్రిల్ మిషన్ మన కూడా
పెంచిన ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు లేదని ప్రశ్నించిన తర్వాత
కేబుల్ డ్యామేజ్
మా సీతారామయ్య గారు స్టేట్మెంట్ చేయడం మేమట కళ్ళు లేని కబోతులమాట, పేరు పెట్టకుండా తిట్టిండు, మేము కబోతులమా?
తీసుకోవలెను. ఎలక్ట్రికల్ ఉపకరణముల ఫ్లేమ్ ప్రూఫ్ చెడిపోకుండా
నీ మేనిఫెస్టోలో ఉన్నది నీ స్ట్రక్చర్ మీటింగ్ లో ఉందా? తెల్ల స్టేట్మెంట్ ఇచ్చి మేము చైర్మన్ గారితో మాట్లాడే దాంట్లో ఇది పెడతాం అనుకుంటున్నాము అన్నాడు. అంటే చైర్మన్ రావాలి నీకు ముందే తెలుసా స్ట్రక్చర్ మీటింగ్?
చూడవలెను.
మొన్న జరిగిన స్ట్రక్చర్ మీటింగ్ చైర్మన్ రాకపోతే మీటింగ్ క్యాన్సిల్ చేయండి.
మొదలగునవి అనుమతించబడుట
ఒప్పందం చేయగలగడం దగ్గర హక్కులు ఇవ్వలేని ఆఫీసుల దగ్గర ఎందుకు పొద్దున్న దాకా కూర్చున్నారు మరి?
దేశములో.